అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి కథ, కలియుగంలో kalidoshalu శనిదోషాలు తొలగిపోవాలంటే నలదమయంతుల కథ తప్పకుండా వినే తీరాలి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు బృహదశ్వుడు అనేటటువంటి ఒక ముని పాండవుల వద్దకు వస్తాడు. ధర్మరాజు ఆ మునికి అతిథి సత్కారాలు చేసి కౌరవుల వలన తాము పడుతున్నటువంటి బాధలన్నీ వివరించి, మహాత్మా, రాజ్యాన్ని నివాసాన్ని పోగొట్టుకుని మాలాగా అడవిలో కష్టాలు పడుతున్న వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పండి అని అడుగుతాడు. అందుకు బృహదశ్వుడు, ధర్మరాజా, నువ్వు కష్టాలు పడుతూ అడవుల్లో ఉన్న నీ వెంట నీ అన్నదమ్ములు, నీ భార్య, నీ హితం కోరేటటువంటి విప్రులు నీ వెంట ఉన్నారు. అయితే పూర్వం నలుడనేటటువంటి మహారాజు నీవలే జూదంలో సర్వం కోల్పోయి పుష్కరునికి రాజ్యాన్ని అప్పగించి భార్యా సమేతుడై ఒంటరిగా అరణ్యాలకు వెళ్ళాడు. అది విన్నటువంటి ధర్మరాజు, మహాత్మా, నాకు ఈ నలుని కథ గురించి వివరించండి అని అడుగుతాడు. అప్పుడు బృహదశ్వుడు ధర్మరాజుకు ఇలా వివరించసాగాడు. నిషిత దేశాన్ని వీరసేనుడి కుమారుడైనటువంటి నలుడు పరిపాలిస్తూ ఉండేవాడు. తన పరాక్రమంతో ఎన్నో దేశాలను జయించి ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి జూదం అంటే ఎక్కువ ప్రీతి. ఆ కాలంలో విదర్భ దేశాన్ని భీముడనేటటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. చాలా కాలం అతనికి సంతానం లేదు. అతనికి దమనుడు అనే ఒక ముని ఇచ్చినటువంటి వరం వలన దమయంతి అనే కూతురు, దముడు, దమనుడు, దాంతుడు అనే కుమారులు కలిగారు. దమయంతి సౌందర్యరాశి, గుణవంతురాలు. దమయంతి నలుని యొక్క గుణగణాలను గురించి వింటుంది. నలుడు కూడా దమయంతి గురించి, ఆమె సౌందర్యం గురించి వింటాడు. అలా ఇరువరి నడుమ ప్రేమ అంకురిస్తుంది. ఇక ఒకనాడు నలుడు ఉద్యానవనంలో ఉండగా హంసల గుంపు వచ్చి అక్కడ వాలుతుంది. ఆ హంసలను చూసి ముచ్చటపడి నలుడు వాటిలో ఒకదానిని పట్టుకుంటాడు. మిగిలిన హంసలు తోటి హంసను విడిచి వెళ్ళలేక ఆకాశంలో తిరుగుతూ ఉంటాయి. నలునితో అతని చేతిలో ఉన్నటువంటి హంస మానవ భాషలో అంటుంది, ఓ మహారాజా, నీవు దమయంతిని ప్రేమిస్తున్నావు. నేను దమయంతి వద్దకు వెళ్ళి నీ గురించి, నీ అందచందాల గురించి, గుణగణాల గురించి చెప్పి నీ మీద అనురాగం కలిగేలా చేస్తాను అని చెబుతుంది. ఆ హంస పలుకులు విన్నటువంటి నలుడు ఆనందపడి దానిని విడిచిపెడతాడు. అలా ఇచ్చిన మాట ప్రకారం ఆ హంస విదర్భ దేశానికి ఎగిరిపోతుంది. అంతఃపురం ముందు విహరిస్తున్నటువంటి హంసను చూసి దమయంతి ముచ్చటపడుతుంది. చెలికత్తెల సహాయంతో దమయంతి ఆ హంసను పట్టుకుంటుంది. ఆ హంస దమయంతితో, దమయంతి, నేను నీ హృదయేశ్వరుడైనటువంటి నలుని వద్ద నుండి వచ్చాను. నలుడు సౌందర్యవంతుడు, సంపన్నుడు, సద్గుణవంతుడు. నీవు సౌందర్యంలో గుణంలో అతనికి తగిన దానివి. అతనికి భార్యవైతేనే నీకు రాణింపు అని చెప్పి చెబుతుంది. ఇక దమయంతి, ఓ హంస, నలుని గురించి నాకు ఎలా అయితే చెప్పావో అలాగే నలునికి నా గురించి చెప్పు అని చెబుతుంది. ఆ హంస అలాగే చేస్తుంది. అలా ఇరువరికి ఒకరిపై ఒకరికి అనురాగం ఎక్కువైపోతుంది. నలదమయంతుల యొక్క ప్రణయ విషయం దమయంతి చెలికత్తెల ద్వారా తెలుసుకున్నటువంటి భీమ మహారాజు కుమార్తెకు స్వయంవరం ప్రకటిస్తాడు. ఆహ్వానాన్ని అందుకున్నటువంటి రాజులందరూ స్వయంవరానికి విచ్చేస్తారు. నలుడు కూడా ఆ స్వయంవరానికి వెళుతుంటాడు. అయితే ఇంద్రునికి దమయంతి స్వయంవర విశేషం గురించి తెలిసి దిక్పాలకులతో సహా స్వయంవరానికి బయలుదేరుతాడు. అలా వెళుతున్నటువంటి ఇంద్రునికి మార్గమధ్యంలో నలుడు కనిపిస్తాడు. నలును చూసినటువంటి ఇంద్రుడు నలునితో, నిషధరాజా, నీవు నాకు దూతగా పనిచెయ్యాలి అని అంటాడు. నలుడు అలాగే చేస్తాను, ఇంతకి మీరెవరు, నేను మీకేం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు నలునితో, నేను దేవేంద్రుడను, వీరు దిక్పాలకులు, నీవు వెళ్ళి దమయంతికి మా గురించి చెప్పి ఆమె మమ్మల్ని వరించేలా చెయ్యాలి అని అంటాడు. అప్పుడు నలుడు ఇంద్రుడితో, అయ్యా, మీకిది ధర్మమా? నేను కూడా అదే పని మీద పోతున్నాను కదా అని అంటాడు. అప్పుడు ఇంద్రుడు, నీవు మాకు మాటిచ్చావు కాబట్టి ఈ కార్యం చేయవలసిందే, ఇది దేవతా కార్యం, నువ్వు చేయగలవు, మాట తప్పడం ధర్మం కాదు, మా మహిమ చేత అంతఃపురానికి వెళ్ళడానికి నీకెవరు అడ్డు కూడా చెప్పరు అని అంటాడు. ఇక గత్యంతరం లేక నలుడు దమయంతి అంతఃపురంలోకి ప్రవేశిస్తాడు. నలుడు దమయంతిని మొదటిసారిగా చూసి హంస చెప్పిన దానికంటే దమయంతి సౌందర్యవతి అని అనుకుంటాడు. ఇక దమయంతి ఆమె చెలికత్తెలు నలుడిని చూసి ఆశ్చర్యపోతారు. దమయంతి నలుడిని చూసి, మహాత్మా, మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఈ అంతఃపురంలో ఎవరికీ కనపడకుండా ఎలా ప్రవేశించారు అని అడుగుతుంది. అప్పుడు నలుడు, నా పేరు నలుడు, నేను దేవదూతగా వచ్చాను, దిక్పాలకులు వారిలో ఒకరిని వరించమని చెప్పి నీకు చెప్పమని నన్ను మీ వద్దకు పంపించారు అని అంటాడు. నలుని మాటలకు ఆమె మనసు కష్టపడుతుంది. అయ్యా, నేను మానవ కాంతను, నమస్కరించవలసినటువంటి దేవతలను వరించడం ధర్మం కాదు. నాడు హంస చెప్పింది మొదలు నిన్నే నా భర్తగా తలుచుకుంటున్నాను. నా తండ్రి భీమరాజు మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికే స్వయంవరం ప్రకటించారు. మీరే నా భర్త కాబట్టి నన్ను స్వీకరించండి, లేదా నా ప్రాణాలను తీసుకుంటాను, కానీ ఇతరులను మాత్రం వరించను అంటూ దమయంతి ప్రార్థిస్తుంది. ఇక నలుడు దమయంతితో, దమయంతి, దేవతలు ఐశ్వర్యవంతులు, జరామరణాలు లేనివారు, వారిని కాదని జరామరణాలకు ఆలవాలైనటువంటి నన్ను కోరడం న్యాయమా అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి దమయంతి దుఃఖిస్తుంది. ఆమె నలునితో, నేను ఒక ఉపాయం చెబుతాను, అందరి ముందు నేను దేవతలను ప్రార్థించి నేను వివాహం ఆడతాను, అప్పుడు మీకు దేవతల మాట వినలేదన్నటువంటి దోషం కూడా ఉండదు అని చెబుతుంది. ఆ మాటలు నలుడు ఇంద్రునికి చెబుతాడు. అది విన్నటువంటి దిక్పాలకులు, దమయంతి మమ్మల్ని ఎలా వరించిందో ఎలా వరించదో చూస్తామనంటూ అందరూ నలుని రూపంలో స్వయంవరానికి వస్తారు. స్వయంవర మండపంలో ఒకేసారి ఐదుగురు నలులు కనిపిస్తారు. ఇంకా దమయంతి వరమాల పట్టుకుని వస్తుంది. మనసులో ధ్యానించి, దేవతలారా, నలుని గుర్తుపట్టడంలో నాకు సహకరించండి, మీ నిజ రూపాలతో ప్రత్యక్షం కాండి అంటూ ప్రార్థిస్తుంది. వారు దమయంతిని కరుణించి తమ నిజ రూపాల్లో ప్రత్యక్షమవుతారు. ఇక నలదమయంతులకు వైభవోపేతంగా వివాహం జరుగుతుంది. ఇంద్రాది దేవతలు అనేక వరాలిచ్చి అనుగ్రహిస్తారు. ఇక నలదమయంతులపై కలి ప్రభావం ఏ విధంగా జరుగుతుందో, అతను రాజ్యాన్ని ఎలా కోల్పోతాడో తెలుసుకుందాం. దమయంతి స్వయంవరం చూసి దేవలోకం వెళుతూ ఉండగా దేవతలకు కలిపురుషుడు కనిపిస్తాడు. ఇంద్రుడు కలిపురుషుణ్ణి చూసి ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతాడు. భూలోకంలో జరుగుతున్నటువంటి దమయంతి స్వయంవరానికి పోతున్నాను అంటాడు. ఆ మాటలకు వారు నవ్వి దమయంతి స్వయంవరం జరిగిపోయింది, ఆమె నలుని వివాహమాడింది అని అంటారు. కలికి కోపం వస్తుంది. నలుణ్ణి రాజ్యభ్రష్టుని చేసి వారిరువురికి వియోగం కల్పించాలని అనుకుంటాడు. నలుడు ధర్మాత్ముడు. కలి ప్రవేశానికి చాలా కాలానికి గాని ఆ అవకాశం రాలేదు. ఒక ఒకనాడు నలుడు మూత్ర విసర్జన చేసి పాద ప్రక్షాళన చేయకుండా సంధ్యావందనం చేస్తాడు. ఆ యొక్క అశౌచాన్ని ఆధారం చేసుకుని కలి అతనిలోకి ప్రవేశిస్తాడు. ఇక నలుని యొక్క దాయాదైనటువంటి పుష్కరుని వద్దకు వెళ్ళి నలునికి జూద వ్యసనం ఉందని చెప్పి అతనితో జూదమాడి అతని రాజ్యాన్ని గెలవచ్చని చెప్పి నమ్మబలుకుతాడు. బ్రాహ్మణ వేషంలో పుష్కరునితో నలుని వద్దకు వెళ్ళి జూదానికి ఆహ్వానిస్తాడు. జూదానికి పిలిస్తే పోకపోవడం ధర్మం కాదని నలుడు జూదమాడటానికి అంగీకరిస్తాడు. అలా జూదం మొదలవుతుంది. నలుడు తన రాజ్యాన్ని, సంపదలను వరుసగా పోగొట్టుకుంటూ ఉంటాడు. అయినా ఆడటం మానకుండా సమస్తము పోయే వరకు ఆడుతాడు. దమయంతి దుఃఖించి ఓడే కొద్ది గెలవాలని పంతం పెరుగుతుంది. ఏమీ చేయలేమని సరిపెట్టుకుంటుంది. ఇక నలుడు ఓడడం తథ్యమని తెలుసుకున్నటువంటి దమయంతి తన కుమార్తె ఇంద్రను, కుమారుడు ఇంద్రసేనను సారథిని తోడిచ్చి విదర్భలో ఉన్నటువంటి తండ్రి వద్దకు పంపిస్తుంది. నలుడు తన రాజ్యాన్ని కోల్పోయి నగరం వెలుపల మూడు రోజులుంటాడు. జూదంలో సర్వం పోగొట్టుకున్నటువంటి నలుడిని చూడటానికి ఎవ్వరూ రారు. ఆకలికి తట్టుకోలేకపోతాడు. ఆకాశంలో ఎగురుతున్న పక్షులను పట్టడానికి తన యొక్క పై వస్త్రాన్ని వాటి మీద విసురుతాడు. ఆ పక్షులు ఆ వస్త్రంతో సహా ఎగిరిపోతాయి. ఇక నలుడు ఖేదపడి తన భార్య కొంగును పై వస్త్రంగా కప్పుకుంటాడు. ఆ దుస్థితికి తట్టుకోలేనటువంటి నలుడు, దమయంతి, ఇక్కడ నాలుగు మార్గాలున్నాయి. ఒకటి, ఇది నీ పుట్టినిల్లు విదర్భ దేశానికి వెళ్ళే దారి. రెండోది దక్షిణ దేశానికి పోయే మార్గం. మూడవది ఇది కోసల దేశానికి పోయే మార్గం. ఇక నాలుగవది ఉజ్జయినికి పోయే మార్గం. వీటిలో మనకు అనుకూలమైనటువంటి మార్గం ఏదో చెప్పు. నువ్వు అడవుల్లో కష్టాలు పడలేవు. నీ తండ్రి ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండు అని చెబుతాడు. అవును నాదా, మనం విదర్భకు వెళ్ళి సుఖంగా ఉందామని చెబుతుంది. నలుడు, దమయంతి, మహారాజుగా విదర్భలో తిరిగిన వాడిని రాజ్యభ్రష్టుణ్ణి ఎలా రాగలను చెప్పు నేను. అన్ని రోగాల కన్నా పెద్ద రోగం దుఃఖం. అందుకు భార్య పక్కన ఉండడం పరమ ఔషధం. అయితే నువ్వు పక్కన ఉంటే ఎన్ని కష్టాలైనా నాకు సుఖాలుగానే ఉన్నాయి. కానీ దమయంతి, నువ్వు మాత్రం నాతో పాటు అడవుల్లో కష్టాలు పడటం నేను చూడలేను అని అంటాడు. ఇక దమయంతి, నిజమే, అందుకనే నన్నెప్పుడూ కూడా మీ వెంట ఉండడానికి అనుమతించండి అని అంటుంది. అందుకు నలుడు అంగీకరిస్తాడు.
ఇక అలా ఒకనాడు అడవిలో నలుని తొడ మీద తలపెట్టుకుని దమయంతి నిద్రపోతూ ఉంటుంది. ఆమెను చూసినటువంటి నలుడు, ఈ సుకుమారి నాతో అడవుల్లో కష్టాలు పడుతుందే, నేను అస్సలు చూడలేకపోతున్నాను. నా వెంట ఉండడమే ఈమె కష్టాలకు కారణం. నేనే లేకపోతే చక్కగా ఈమె పుట్టింటికి వెళ్ళి సుఖపడుతుంది కదా అని మనసులో అనుకొని తాను ధరించినటువంటి చీర భాగాన్ని చింపి పైన వేసుకుని ఆమెను వదల్లేక వదల్లేక విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. నిద్రలేచినటువంటి దమయంతి భర్త లేకపోవడం చూసి దుఃఖిస్తుంది. భర్తను తలుచుకుంటూ అడవిలో తిరుగుతున్నటువంటి దమయంతిని ఒక కొండ చిలువ పట్టుకుంటుంది. భయంతో దమయంతి కేకలేస్తుంది. ఆ కేకలు విని ఒక కిరాతుడు తన కత్తితో ఆ కొండ చిలువను చంపి దమయంతిని రక్షిస్తాడు. ఆ కిరా ఆ యొక్క కిరాతుడు దమయంతి గురించి తెలుసుకుంటాడు. ఆమె నిస్సహాయతను తెలుసుకుని ఆమెను తాకబోవగా పతివ్రత అయినటువంటి దమయంతి అతన్ని భస్మం చేస్తుంది. భర్తను తలుచుకుంటూ అడవిలో దారి తెన్ను లేకుండా ప్రయాణిస్తూ ఉండగా ఆమెకు ఒక మునిపల్లె కనిపిస్తుంది. అక్కడ ఆమె మునిశ్రేష్ఠులను చూస్తుంది. మునులు దమయంతిని చూసి, అమ్మా నీవెవరు, ఒంటరిగా ఎందుకు ఇలా అడవుల్లో తిరుగుతున్నావు అని అడుగుతారు. అందుకు సమాధానంగా దమయంతి, మునిపుంగవలారా, నేను నలచక్రవర్తి భార్యను. నా పేరు దమయంతి. విధివశాన నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నాకు వారి జాడ చెప్పగలరా? నేను భర్త లేనిదే జీవించలేను అంటూ బోరున ఏడుస్తుంది. అప్పుడు ఆ మునులు, అమ్మా నీకు త్వరలోనే భర్త సమాగమం జరుగుతుంది, చింతించనవసరం లేదు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక దమయంతి పిచ్చిదానిలా భర్తను వెతుక్కుంటూ ఆ అడవిలో తిరుగుతూ ఉంటుంది. అంతలో అటుగా పోతున్నటువంటి బాటసారులు ఆమెను చూస్తారు. కొందరు ఆమెను పిచ్చిది అని ఎగతాళి చేస్తారు. కొందరు ఆమెకు మొక్కుతారు. వారిలో ఉన్న ఒక వ్యాపారి ఆమె గురించి తెలుసుకొని, అమ్మా నేను నలుణ్ణి చూడలేదు, కానీ మేము చేది దేశానికి వెళుతున్నాం అని అని చెప్పి దమయంతితో చెబుతాడు. అప్పుడు దమయంతి వారితో, నేను కూడా మీ వెంట వస్తాను అని చెప్పి అడుగుతుంది. ఆ వ్యాపారి ఆమెను తమ వెంట తీసుకువెళతాడు. వారు అడవి మార్గంలో రాత్రివేళ నిద్రిస్తున్నటువంటి సమయంలో ఒక ఏనుగుల గుంపు వారిలో చాలామందిని తొక్కేస్తుంది. వారిలో చాలామంది మరణించడం చూసి దమయంతి తన దురదృష్టానికి దుఃఖిస్తుంది. తనను చంపలేదే అని చెప్పి రోధిస్తున్నటువంటి ఆమెను కొందరు బ్రాహ్మణులు ఓదార్చి ఆమెను తమ వెంట సుబాహు అనే నగరానికి తీసుకుని వెళతారు. చేది దేశ రాజధాని సుబాహుపురం చేరుకుంటుంది. ఒళ్ళంతా దుమ్ముతో వీధిలో వెళుతున్నటువంటి దమయంతిని రాజమాత చూసి దాసీలను పంపించి దమయంతిని అంతఃపురానికి పిలిపిస్తుంది. రాజమాత దమయంతితో, అమ్మా నిన్ను చూస్తూ ఉంటే రాజకల ఉట్టిపడుతుందే, తమరెవరు అని అడుగుతుంది. అప్పుడు ఆ దమయంతి, అమ్మా నా భర్త జూదంలో రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, నన్ను అడవిలో ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, అతన్ని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాను అని చెబుతుంది. అప్పుడు రాజమాత, అమ్మా ఇక నుండి నువ్వు నా దగ్గర సైరంధ్రిగా ఉండు, నీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను, నీ భర్తను వెతికిస్తాను, సరేనా అని చెబుతుంది. అప్పుడు దమయంతి అందుకు అంగీకరించి, అలాగే ఉంటాను, కానీ నేను సైరంధ్రిగా ఎవరి ఎంగిలి తినను, పరులకు కాళ్ళు పట్టను, పరపురుషులతో మాట్లాడను, కేవలం నా భర్తను వెతుకుతూ వెళ్లే బ్రాహ్మణులతో మాత్రమే మాట్లాడతాను అని చెబుతుంది. అందుకు రాజమాత అంగీకరించి తన కుమార్తె సునంద వద్దకు పంపిస్తుంది. దమయంతి అక్కడే ఉండిపోతుంది.
ఇక దమయంతిని వదిలి వెళ్ళినటువంటి నలుడు అడవిలో ప్రయాణిస్తూ ఉండగా అడవి అంతటా దావానలం వ్యాపిస్తుంది. ఆ మంటల మధ్య నుండి రక్షించండి రక్షించండి అంటూ ఆర్తనాదం వినిపిస్తుంది. ఆ ఆర్తనాదం విని నలుడు అగ్నికీలల నడుమ ఉన్నటువంటి నాగకుమారుని రక్షిస్తాడు. ఆ పాము నలుణ్ణి కాటు వేస్తుంది. పాము కాటుకు నలుడు వికృత రూపుడవుతాడు. అప్పుడు ఆ పాము తన నిజరూపంతో ప్రత్యక్షమై నలుడితో, నలమహారాజా, నా పేరు కర్కోటకుడు. నేను నిన్ను కాటు వేశానని భయపడనవసరం లేదు. ఇక నిన్ను ఎవ్వరూ గుర్తించరు. పాము కాటు నిన్నేమీ చేయదు. నీ రాజ్యం నీకు ప్రాప్తిస్తుంది. నీ భార్య నీకు దక్కుతుంది. నీకెప్పుడు నిజరూపం కావాలన్నా నన్ను తలుచుకుంటే నీ వద్దకు ఒక వస్త్రం ఎగురుతూ వస్తుంది. దాన్ని కప్పుకుంటే నీ పూర్వాకృతి నీకు వస్తుంది. నీకు మరొక విషయం చెబుతాను. ఇక్కడికి దగ్గరలో ఇక్ష్వాకు వంశస్థుడైనటువంటి ఋతుపర్ణని రాజ్యం ఉంది. నువ్వు అక్కడకు వెళ్ళు. బాహుకుడు అనే పేరుతో అతని వద్ద రథసారథిగా చేరు. నువ్వు అతనికి అశ్వహృదయం అనే విద్యను ఇచ్చి అతని నుండి అక్షహృదయం అనే విద్యను విద్యను గ్రహించు అని చెప్పి కర్కోటకుడు వెళ్ళిపోతాడు. ఇక నలుడు ఋతుపర్ణుని వద్ద సారథిగా చేరతాడు. అలాగే ఆ వంటశాలలో చేరి రుచికరమైనటువంటి వంటలు వండి పెడుతూ ఉండేవాడు. నలునికి జీవలుడు సహాయకుడుగా ఉండేవాడు. ఎక్కడ ఉన్నా నలుడు ఎప్పుడూ దమయంతిని తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉండేవాడు. ఒకనాడు నలుడు దమయంతిని తలుచుకుని దుఃఖిస్తూ ఉంటే జీవలుడు విని, ఈ వికృత రూపి ప్రియురాలు ఇంకెంత వికృత రూపంతో ఉంటుందో అని అనుకుంటూ నలుని దగ్గరకు వచ్చి విషయం ఏమిటి అని అడుగుతాడు. అందుకు నలుడు జీవలునితో ఇలా అంటాడు, అయ్యా, నాకొక ప్రేయసి కూడానా? నాకు తెలిసినటువంటి ఒక సైనికుడు తన ప్రేయసిని గురించి దుఃఖిస్తూ ఉండగా అది నేను చూశాను. అతన్ని తలుచుకుంటూ ఏడుస్తున్నాను అంతే అని అంటాడు. ఇక విదర్భ దేశంలో ఉన్నటువంటి భీమునికి నలుని విషయాలు తెలుస్తాయి. తన కూతురు అల్లుడు ఏమయ్యారో అని పరితపిస్తూ ఉంటాడు. వారిని వెతకడానికి నలువైపులా బ్రాహ్మణులను పంపిస్తాడు. ఎన్నో బహుమానాలను ప్రకటిస్తాడు. చేది దేశం చేరినటువంటి బ్రాహ్మణుడు దమయంతి నుదుటన ఉన్నటువంటి పుట్టుమచ్చను చూసి ఆమెను గుర్తిస్తాడు. అతను దమయంతితో, అమ్మా, నేను నీ తండ్రి వద్ద నుండి వస్తున్నాను. అక్కడ వారందరూ క్షేమం. నేను నీ సోదరుని మిత్రుడను అని అనగానే దమయంతి వారిని తలుచుకుని పెద్దగా రోదిస్తుంది. అది చూసినటువంటి రాజమాత ఆ బ్రాహ్మణుని చూసి, బ్రాహ్మణోత్తమ, ఈమె అసలు ఎవరి భార్య, ఎవరి కూతురు, ఇలా ఉండడానికి కారణం ఏమిటి అని అడుగుతుంది. అందుకతను, అమ్మా, ఈమె ఎవరో కాదు, విదర్భరాజు కుమార్తె, నలచక్రవర్తి భార్య. ఈమె పేరు దమయంతి. అతను విధివశాత్తు రాజ్యాన్ని పోగొట్టుకుని అడవుల పాలయ్యాడు. భీముని ఆజ్ఞపై ఈమెను వెతుకుతూ ఇక్కడికి వచ్చి ఈమెను గుర్తించాను అని చెబుతాడు. అది విని దమయంతిని కౌగిలించుకున్నటువంటి రాజమాత, దమయంతి, నీవు నాకు పుత్రికా సమానురాలివి. నేను నీ తల్లి దశార్ణరాజు కుమార్తెలం.
నీ తల్లి విదర్భరాజును వివాహమాడింది, నేను వీరబాహును వివాహమాడాను అని చెబుతుంది. అందుకు అందరూ ఆనందిస్తారు. దమయంతి బ్రాహ్మణుడితో పాటు పుట్టింటికి ప్రయాణమవుతుంది. ఇక రాజసౌధంలో ఉన్నటువంటి దమయంతి భర్త వియోగంతో బాధపడుతూనే ఉండేది. ఆమె తన తండ్రితో, నా భర్తను తక్షణం వెతికించండి తండ్రి, ఆయన లేకుండా నేను బ్రతకలేను అని చెబుతుంది. ఇక భీముడు వెంటనే మరికొంతమంది బ్రాహ్మణులను పిలిచి నలుని వెతకమని చెప్పి చెబుతాడు. వారితో దమయంతి ఇలా చెబుతుంది, నా భర్త ఇప్పుడు రాజ్యభ్రష్టుడు కాబట్టి మారు వేషంలోనే ఉంటాడు. మీరు వెళ్ళిన మీరు వెళ్ళినటువంటి రాజ్యసభల్లో ఈ విధంగా ప్రకటించండి. నీవు సత్యసంతుడవు కానీ నీ సతిని వచించావు, ఆమె సగం వస్త్రం ధరించి వెళ్ళిపోయావు, అలా చేయడం ధర్మమా? నాపై కరుణ చూపు అని చెప్పండి. ఈ మాటకు ఎవరైనా రోషపడి బదులిస్తే నా వద్దకు అతన్ని తీసుకుని రండి అని చెబుతుంది. అలా నలుణ్ణి వెతకడానికి వెళ్ళిన వారందరూ నలుని జాడ తెలుపకపోయినా వారిలో పర్నాదుడు అనేటటువంటి ఒక విప్రుడు దమయంతితో ఇలా చెబుతాడు, అమ్మా, నేను ఋతుపర్ణుని రాజ్యంలో నువ్వు చెప్పినట్లే చెప్పాను. అక్కడ ఒక కురూపి వంటవాడు ఉన్నాడు. సారథి అయినటువంటి బాహుకుడు అనేవాడు నన్ను రహస్యంగా కలుసుకొని, అయ్యా, భర్త కష్టాలలో ఉన్నా సహించి ఆదరించే భార్య ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖపడుతుంది అని అన్నాడు అని ఈ విధంగా చెప్పాడమ్మా అంటూ అతను దమయంతితో చెబుతాడు. ఇక దమయంతి ఆలోచించగా అతను నలుడు కాకపోతే అలా ఎందుకు బదులిస్తాడు అని అనుకుంటుంది. తన అనుమానం దృఢపరుచుకోవడానికి తల్లి అనుమతితో సుదేహుడనేటటువంటి బ్రాహ్మణుని పిలిపిస్తుంది. సుదేవా, నీవు ఋతుపర్ణుని రాజుతో, రాజా, భీముడు తన అల్లుని కోసమై వెతికించినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి ద్వితీయ స్వయంవర స్వయంవరం ప్రకటించాడు. భూమండలంలోని రాజులందరూ కూడా ఆ యొక్క స్వయంవరానికి వస్తున్నారు. మరునాడే స్వయంవరం కాబట్టి వెంటనే బయలుదేరు అని చెప్పు అని చెప్పి పంపిస్తుంది దమయంతి. ఇక సుదేవుడు ఋతుపర్ణుడితో దమయంతి చెప్పమన్నట్లుగా చెబుతాడు. ఇక దమయంతి బ్రాహ్మణుడి ద్వారా పంపించినటువంటి సందేశం విని ఋతుపర్ణుడు స్వయంవరానికి వెళ్ళాలి అని అనుకుంటాడు. ఒక రోజులో విదర్భను చేరడం ఎలా అని అనుకుని సారథి అయినటువంటి బాహుకుని పిలిచి, బాహుక, దమయంతికి ద్వితీయ స్వయంవరం ప్రకటించారు. నాకు చూడాలనుంది. ఒక్క రోజులో మనం విదర్భకు వెళ్ళాలి. నీ అశ్వసామర్థ్యం ప్రకటించు అని అంటాడు. సరేనని చెప్పిన బాహుకుడు తన యొక్క మనసు కలతకు గురైంది. ఎందుకంటే నేను అడవిలో నిర్దాక్షిణంగా వదిలి రాబట్టే కదా దమయంతికి రెండవ స్వయంవరం ప్రకటించారు. అవివేకులైనటువంటి పురుషులు తామేం చేసినా భార్య ప్రేమిస్తుందని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. నా మీద కలిగినటువంటి కోపంతో దమయంతి ఇలా చేస్తుందని చెప్పి దుఃఖిస్తాడు. అయినా దమయంతి పతివ్రత, ఇద్దరు పిల్లల తల్లి, ఈ విధంగా రెండో పెళ్లి చేసుకుంటుందా ఏమో, ఆ వింత చూస్తాను అని మనసులో అనుకుంటాడు. వెంటనే రథానికి గుర్రాలను కట్టి విదర్భకు ఋతుపర్ణుని తీసుకుని ప్రయాణమవుతాడు. ఋతుపర్ణునికి రథం పోయే వేగం చూస్తూ ఉంటే అది సూర్యుడి రథంలా, బాహుకుడు అనూరుడిలా అనిపిస్తుంది. పక్కనే ఉన్నటువంటి వార్షణోయుడికి అదే సందేహం కలుగుతుంది. భూలోకంలో నలునికి మాత్రమే ఇలాంటి నైపుణ్యం ఉంది. కానీ ఈ కురూపి అసలైనా నలుడెలా అవుతాళ్లే అని మనసులో అనుకుంటాడు. అంతలో ఋతుపర్ణుని ఉత్తరీయం జారి కింద పడుతుంది. బాహుక, రథమాపు, వార్ష్ణేయుడు దిగి ఉత్తరీయం తీసుకుని వస్తాడు అని చెబుతాడు. ఇక బాహుకుడు, మహారాజా, మనం ఆమడ దూరం వచ్చేశాం, అంత దూరం నడుచుకుంటూ ఎలా తీసుకురాగలడు అని అంటాడు. అతని రథసారథ్యానికి ఋతుపర్ణుడు ఆశ్చర్యచకితుడవుతాడు. తన పరిజ్ఞానాన్ని బాహుకుడికి చూపించాలన్నటువంటి ఆసక్తి కలుగుతుంది. అంతలో రథం ఒక పెద్ద వృక్షాన్ని దాటుతుంది. ఋతుపర్ణుడు బాహుకునితో, బాహు బాహుక, ఆ వృక్షాన్ని చూసావు కదా, ఆ వృక్షంలో ఎన్ని కాయలు, ఎన్ని పూలు, ఎన్ని ఆకులు ఉన్నాయో నేను చెప్పగలను అని అంటాడు. అప్పుడు బాహుకుడు, చెప్పండి మహారాజా అని అడుగుతాడు. అప్పుడు ఋతుపర్ణుడు చెబుతాడు. లెక్కించి చూస్తే కానీ నమ్మనని రథం ఆపి ఆ చెట్టును పడగొట్టించి లెక్కిస్తాడు. ఋతుపర్ణుడు చెప్పినటువంటి లెక్క ఖచ్చితంగా సరిపోతుంది. ఇక బాహుకుడు ఆశ్చర్యపడి ఆ విద్యను తనకు కూడా ఉపదేశించమని అడుగుతాడు. ఋతుపర్ణుడు, బాహుక, ఇది అక్షవిద్య అనే సంఖ్యాశాస్త్రం అని చెబుతాడు. అప్పుడు బాహుకుడు, మహారాజా, ఇందుకు ప్రతిగా నేను మీకు అశ్వహృదయం అనే విద్యను నేర్పిస్తాను అని అంటాడు. ఇక ఋతుపర్ణుడు, ఇప్పుడు కాదు, తరువాత అడిగి నేనే నేర్చుకుంటాను అని అంటాడు. అక్షహృదయ విద్య మహిమ వలన నలునిలో నుండి కలి వెలుపలకు వస్తాడు. తనను క్షమించమని నలుని వేడుకుంటాడు. నలుడు ఆగ్రహించి శపించబోతాడు. కలి నలునితో, నలమహారాజా, నిన్ను ఆవహించి నీలో ఉన్న సమయంలో నిన్ను కర్కోటకుడు కాటువేయడం వలన అనుక్షణం నేను కాలిపోయాను. ఇంతకంటే మరొక శాపం ఏముంటుంది? నన్ను క్షమించి విడిచిపెట్టండి అని వేడుకుంటాడు. ఇక నలుని రథం విపరీతమైనటువంటి ఘోషతో విదర్భలోకి ప్రవేశిస్తుంది. ఆ ఘోష విని దమయంతి అది నలుని యొక్క రథమే అని చెప్పి గుర్తుపడుతుంది. కానీ రథంలో ఋతుపర్ణుని చూసి నిరాశపడుతుంది. భీముడు ఎంతో ఆనందంతో ఋతుపర్ణుణ్ణి ఆహ్వానించి విడిది చూపుతాడు. ఋతుపర్ణునికి విదర్భలో స్వయంవరం జరుగుతున్నటువంటి సందడే కనిపించదు. బాహుకుడు రథాన్ని అశ్వశాలలో నిలిపి సేద తీరుతాడు. ఇక తిరిగి కలుసుకున్నటువంటి నవ నలదమయంతులు ఏ విధంగా కలుసుకుంటారో తెలుసుకుందాం. దమయంతి తన దాసితో వచ్చింది. వచ్చి, ఋతుపర్ణ మహారాజా, మీరంటే మాకు తెలుసు, ఆ సారథి వార్ష్ణేయుడు కూడా మాకు తెలుసు. కానీ మీతో పాటు ఉన్నటువంటి ఆ కురూపి ఎవరు? అతన్ని చూసి నా మనసెందుకు పరవశించిపోతుంది? అతని వివరాలు తెలుసుకునిరా అంటూ తన దాసిని పంపిస్తుంది. దాసి నలుని వద్దకు వెళ్ళి, అయ్యా, రాకుమారి మీ యోగక్షేమాలు కనుక్కొని రమ్మంది అని చెబుతుంది. అప్పుడు నలుడు, మీ రాకుమారి స్వయంవరం ప్రకటించింది కదా, దానికి నేను మా మహారాజును ఒక్కరోజులో నూరు ఆమడాల దూరం ప్రయాణించి తీసుకుని వచ్చాను అని చెప్పు అంటాడు. ఇక మీతో వచ్చినటువంటి మూడో వ్యక్తి ఎవరు అని దాసి అడుగుతుంది. నలుడు, అతను వార్ష్ణేయుడు, ఇంతకు ముందు నలుని సారథి అని చెబుతాడు. దాసి అతనికి నలుని జాడ తెలుసు కదా అని అడుగుతుంది. ఇక నలుడు దాసితో తన రాజ్యాన్ని పోగొట్టుకునే ముందు నలుడు తన పిల్లలనిచ్చి ఋషయుని విదరకు పంపిస్తాడు. ఆ తరువాత వార్ష్ణేయుడు ఋతుపర్ణుని వద్ద సారథిగా చేరాడు. నలుని గురించి నలునికే తెలియాలి, లేదా అతని భార్యకే తెలియాలి, వేరొకరికి తెలిసే అవకాశం లేదు కదా అని చెబుతాడు బాహుకుడు. అప్పుడు దాసి, అయ్యా, నలుడు తనను ప్రాణప్రదంగా చూసుకునే భార్యను నిర్దాక్షిణ్యంగా అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దమయంతి నలుడు విడిచి వెళ్ళినా కూడా సగం చీర ధరించి కాలం గడుపుతూ ఉంది. ఆమెను ఇలా వెళ్ళి విడిచిపెట్టి వెళ్ళడం ధర్మమేనా అని అడుగుతుంది. అప్పుడు నలుని కంట నీరు పెల్లుబుకుతుంది. అది దాసికి తెలియకుండా మొహం తిప్పుకుంటాడు. దమయంతికి దాసి జరిగిందంతా వివరిస్తుంది. ఇక దమయంతి దాసితో సందేహమే లేదు, అతనే నలుడు. అయినా ఈ వికృత రూపం ఏమిటి? అతను వంటవాడని చెప్పారు కదా, వంట ఎలా చేస్తాడో పరీక్షించాలని చెప్పి మరలా దాసిని పంపిస్తుంది. ఇక దాసి వెళ్ళి నలుని యొక్క నలుని నిశితంగా పరిశీలించి, అమ్మా, అతను సామాన్యుడు కాదు. అతను ఏ పనైనా సునాయాసనంగా చేస్తున్నాడు. అతను గడ్డిని విదిలిస్తే మంటలు వస్తున్నాయి. వంట పూర్తయ్యే వరకు అలా మండుతూ ఉన్నాయి. వంటలైతే అద్భుతంగా ఉన్నాయి అని దమయంతికి చెబుతుంది. ఇక దమయంతి నలుడు వండినటువంటి వంటలు తెప్పించి రుచి చూసి సందేహమే లేదు, ఇవి నలుని వంటలే అని చెప్పి తెలుసుకుని దాసితో తన పిల్లలను నలుని వద్దకు పంపిస్తుంది. నలుడు వారిని చూసి చలించి ఎత్తుకుని ముద్దాడుతాడు. దాసితో, అమ్మా ఏమనుకోవద్దు, వీరిని చూస్తే నా బిడ్డలు గుర్తుకొచ్చారు, అందుకే అలా చేశాను అని చెబుతాడు. ఇక నువ్వు నా వద్దకు రావద్దు, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు, అయినా మేము విదేశాల నుండి వచ్చినటువంటి అతిథులం, మాతో మీకేం పని అని అంటాడు. అది విని దమయంతి సంతోషించి తన తల్లి వద్దకు వెళ్ళి ఋతుపర్ణుణ్ణి సారథిగా వచ్చినటువంటి కురూపి బాహుకుడే నలుడమ్మ, అమ్మా అతను ఇక్కడికి వస్తాడా, నేను అక్కడికి వెళ్ళాలా, నువ్వే నిర్ణయించు అని అడుగుతుంది. ఇక భీమరాజు అనుమతితో ఆమె బాహుకుణ్ణి దమయంతి వద్దకు రప్పిస్తుంది. ఇక దమయంతి నలుని చూసి, అయ్యా, నిస్సహాయంగా ఉన్నటువంటి నన్ను నా భర్త నలమహారాజు నట్టడవిలో నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అలా సంతానవతినైనటువంటి నన్ను విడిచిపెట్టడం ధర్మమేనా? అలా చేయడానికి నేనేం అపకారం చేశాను? అగ్ని సాక్షిగా విడవనని చెప్పి నాకు ప్రమాణం చేసినటువంటి నా భర్త అలా చేయవచ్చా అని చెబుతూ దుఃఖిస్తుంది. అప్పుడు ఆ నలుడు, సాధ్వి, ఆ సమయంలో నన్ను కలి ఆవహించి ఉన్నాడు, అందువలన నేను అలా చేశాను. జూదంలో సర్వం పోగొట్టుకుని బాధలు పడుతున్న నేను నాతో పాటు బాధలు పడుతున్నటువంటి నీ బాధను చూడలేక నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాను. అలా చేస్తే నువ్వైనా నీ తండ్రి ఇంటికి వెళ్ళి సుఖంగా ఉంటావని అలా చేశాను. నీపై అనురాగంతో మిమ్మల్ని చూడటానికే నేను ఇక్కడికి వచ్చాను. మరొక భర్త కోసం స్వయంవరం ప్రకటించడం కుల స్త్రీలకు తగునా? అలా అసలు ఎందుకు చేశావు? అందుకే కదా ఋతుపర్ణుడు వచ్చాడు, ఇది ధర్మమా అంటూ దమయంతిని అడుగుతాడు. దమయంతి, నాదా, నేను మీకోసం గాలిస్తూ పంపినటువంటి విప్రుల్లో అయోధ్యకు వెళ్ళినటువంటి విప్రుడు మిమ్మల్ని గుర్తించాడు. మిమ్మల్ని రప్పించడానికే నేను ఇలా చేశాను. మీరు కాక ఇంకెవరు నూరు యోజనాల దూరం ఒక్క రోజులో ప్రయాణిస్తారు చెప్పండి? నాలో ఎటువంటి పాపపు తలపు లేదు అంటూ మీ పాదాలు అంటి నమస్కరించి ప్రమాణం మరీ చేస్తున్నాను అని దమయంతి నలుని పాదాలకు నమస్కరిస్తుంది. వెంటనే ఆకాశం నుండి వాయుదేవుడు, నలచక్రవర్తి, ఈమె పవిత్రురాలు, పతివ్రత, నేను సూర్యుడు చంద్రుడు ఈమె సౌశల్యాన్ని కాపాడుతూ ఉన్నాం అని చెబుతాడు. ఇక నలుడు కర్కోటకుణ్ణి స్మరిస్తాడు. వెంటనే ఒక వస్త్రం వస్తుంది. అది ధరించగానే నలుడికి ఇంద్ర తేజస్సుతో సమానమైనటువంటి మనోహరమైనటువంటి పూర్వరూపం వస్తుంది. తర్వాత దమయంతిని పరిగ్రహిస్తాడు. తర్వాత నలదమయంతులు రాజ్యాన్ని ఎలా పొందారో తెలుసుకుందాం.
ఇక నలుడు ఆ విదర్భలోనే ఒక మాసం ఉండి తన రాజధానికి వెళ్ళి పుష్కరుణ్ణి కలుస్తాడు. నలుడు పుష్కరునితో, పుష్కరా, జూదమాడటం నీకు ప్రియం కదా, నేను నా భార్య దమయంతిని పణంగా పెట్టబోతున్నాను. నువ్వు నీ సర్వస్వం పెట్టి నాతో ఆడతావా లేదా నాతో యుద్ధం చేస్తావా? ఎవరు గెలిస్తే వారిదే రాజ్యం, నీకేదిష్టమో నిర్ణయించుకో అని చెబుతాడు. ఇక పుష్కరుడు జూదప్రియుడు, పైగా ఒకసారి జూదమాడి గెలిచాడు కాబట్టి అతను నలుడితో నేను జూదమే ఆడతాను అని అంటాడు. నలుడు పుష్కరునితో జూదమాడి రాజ్యాన్ని గెలుచుకుంటాడు. పుష్కరునితో, పుష్కర, నేను ఇదివరకు నీతో జూదమాడినప్పుడు నన్ను కలి ఆవహించున్నాడు కాబట్టే నేను ఓడిపోయాను. నీ బలం వలన కాదు, నీవు నా పినతండ్రి కుమారుడివి కాబట్టి నిన్నేమీ చేయను, వెళ్ళిపో అని చెప్పి పంపిస్తాడు. ఈ నలుడి కథ శ్రద్ధతో విన్నవారు, వినిపించినవారు, సమావేశాలలో చదివి వినిపించేవారు కలి వలన సంభవించేటటువంటి దోషాల నుండి విముక్తి చెందగలరు. సర్వ పుణ్యకార్యాలు చేసినప్పుడు లభించేటటువంటి పుణ్య ఫలితాలు నలోపాఖ్యానం విన్నవారికి, వినిపించిన వారికి కూడా లభిస్తాయి. అటువంటి వారికి బహుపుత్ర లాభం, పౌత్రవృద్ధి, ఆయురారోగ్య ధన సంపత్తులు కలుగుతాయి. విషప్రయోగం నుండి బాధలు, చెడు విషయాల్లోని లంపటత్వం వారిని ఎప్పటికీ కూడా అంటవు. వారు ధర్మాత్ములవుతారు. ఇదే నలదమయంతుల యొక్క కథ. ఈ ఈ నలదమయంతుల కథ ఈ కలికాలంలో ఎవరైతే వింటారో, వినిపిస్తారో, చదువుతారో వారికి ఉన్నటువంటి sanidoshalu, kalidoshalu ఇవన్నీ కూడా తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వివరణ మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీకృష్ణ.